హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు సొరకాయ పప్పు చేసి చూపిస్తా. ముందుగా అయితే ఒక అరకప్పు కందిపప్పు పోస్తున్నా. దీంట్లో కొద్దిగా వాటర్ వేసి శుభ్రంగా కడుగుకుందాము. ఇలా శుభ్రంగా కడుక్కున్న పప్పులో ఒక గ్లాసు వాటరు వేసుకుందాము. పప్పు పొంగకుండా ఉండాలంటే మొన్న మీకు టిప్పు చెప్పానుగా, ఇలా గిన్నె వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి రెండు మూడు విజిల్లు వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచుతాము.
ఈయనే సార్ లెక్క వస్తాడు అసలు. ఈయనకి ఈయనకి రిప్రజెంట్ ఇచ్చే క్లాసు ఒక్కటి కూడా వార.
ఇప్పుడైతే పప్పు ఉడికింది. ఈ గిన్నె అయితే పప్పు పొంగకుండా వేసుకున్నాం. ఇప్పుడు ఈ గిన్నె తీసి పక్కన పెట్టుకుందాం. ఈలోపు పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేసుకుందాం. కొద్దిగా చింతపండు కూడా, అట్నే ఒక సొరకాయలో సగం ముక్క, నాలుగైదు పచ్చిమిర్చి, ఒక స్పూన్ ఉప్పు అయితే వేస్తున్నా. చాలా బాగుంటుందండి ఈ సొరకాయ పప్పు. కొంచెం వాటర్ వేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టి మరొక రెండు విజిల్లు వచ్చేదాకా ఉంచుకుందాము. కుక్కర్ మూత అయితే పెట్టేశానండి. నేను ఈరోజు ఇంకో కర్రీ చేస్తున్నాను. చింత చిగురు మెత్తళ్ళు కర్రీ చేస్తున్నానండి. ఇలా పొట్లాలు అయితే పొట్లాలలో వస్తున్నాయండి ఇప్పుడైతే. ఈ ప్యాకెట్ ఒకటి థర్టీ ఫైవ్ రూపీస్. ఇలా వీటిని శుభ్రంగా ఇవి కాయితే మంచిగా ఉంటాయండి, ఏమి లేకుండా ఇలా ఫ్రెష్గా ఉన్నాయి. చింత చిగుళ్ళల్లో మెత్తలు చేసి వండుకుంటే చాలా బాగుంటుందండి. మనం ముందుగా వీటిని తల, తోకలు ఇవన్నీ ఇలా ఇసుకేసుకోవాలి, శుభ్రం చేసుకోవాలన్నీ. ఇప్పుడు పప్పు గ్యాస్ అయితే వెళ్ళిపోయింది. మూత తీసి తాలింపు పెడదాం. పప్పు ఉడికిపోయింది. ఇలా కలుపుకుందాం, అంతా మెదుపుకుందాము కొద్దిగా. ఇలా కలుపుకొని తాలింపు వేసేసుకొని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడైతే స్టవ్ వెలిగించా, గిన్నె పెట్టేసుకుందాం.
గిన్నె వేడెక్కింది, ఆయిల్ అయితే వేస్తున్నా. సొరకాయ వట్టిగా కూర తినలేని ఇష్టం లేని వాళ్ళు ఇట్లా పప్పులో కూడా వేసుకొని తినవచ్చండి, చాలా బాగుంటుంది. సొరకాయ తినటం వల్ల మంచి డైజెషన్ అవుతుంది ఫ్రీగా. దానివలన సొరకాయ తినటం వలన సొరకాయ. ఇప్పుడైతే తాలింపు గింజలు వేస్తున్నాను నేను. కొద్దిగా ఎండుమిర్చి, నాలుగైదు ఎల్లిపాయ రెమ్మలు, కొద్దిగా కరివేపాకు. ఓకేనండి, కొద్దిగా ఏగనిద్దాము. తాలింపు అయితే ఎగిపోయిందండి మంచిగా. ఓకేనా, ఇప్పుడైతే మనం ముందుగా ఉడకబెట్టిన సొరకాయ పప్పుని ఇలా తాలింపు వేసి, సొరకాయ పప్పు మంచి తాలింపు పెట్టగానే కమ్మటి వాసన వస్తుందండి. ఓకేనా, ఉప్పు చూద్దాం మనం. కొంచెం ఉప్పు పట్టుద్ది, ఉప్పు అయితే వేస్తున్నా. ఒక పొంగు వచ్చినాక దించి పక్కన పెట్టుకుందాము. ఈ లోపల మనం చింత చిగురు మెత్తళ్ళ కూరకు కావాల్సిన తయారు చేసుకుందాము. ఇదైతే ఒక కొడుకు రానియాలన. ఓకేనా, ముందుగా ఈ చింత చిగురులు అయితే అన్నీ ఏరేసానండి, పుల్లలు అవి ఏం లేకుండా. ఇప్పుడు దీన్ని మనం కొద్దిగా నలుపుకుందాం. ఇలా చేతులు అరచేతులు వేసుకొని ఇలా ఇలా కొద్దిగా లైట్గా నలుపుకోవాలి. ఏమన్నా పుల్లలు ముదురాకు అట్లా ఉన్నా అంతా వెళ్ళిపోతుంది.
పెళ్లి చేసుకుంటావా అని అడిగింది.
పప్పు అయితే ఉడకబట్టింది, అయినట్టే అండి. దీన్ని దించి పక్కన పెట్టుకుందాము. సొరకాయ పప్పు అయితే రెడీ. ఇవ్వండి, శుభ్రంగా చేసుకుని పెట్టుకున్నాం. తలకాయలు తోకలు ఇరిసేసి వీటిని ఇప్పుడు మనం కళాయి పెట్టుకొని కళాయిలో కొద్దిగా వేయించుకుందాం దోరగా ఇలా వేసుకొని. ఓకేనా,
లేదు సార్ అట్లా అడిగితే చెప్పినా అన్నా. అది.
చూసారా, ఇలా అయితే వేయించుకోవాలి కొద్దిగా. పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం దోరగా వేయించుకుంటే నీసు వాసన రాకుండా ఉంటుంది.
ఈ ఎండు చేపలు కొంచెం వేస్తుంటే స్మెల్ వస్తుందనే కానండి, తింటే మాత్రం చాలా రుచిగా ఉంటుంది. గోంగూరలో చింత చిగుర్లలో ఇలా వేసుకొని వండుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇవైతే ఏగిపోయినాయి, ఇప్పుడు మనం దించుకుందాము. ఈ లోపల మనం అయితే కడాయి పెట్టుకొని నూనె వేసుకుందాము. చింత చిగురు నెత్తళ్ళకు కావలసిన అయితే ముందు ప్రిపేర్ చేసుకుందాము. కొంచెం ఆయిల్ పడుతుందండి దీంట్లో, ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. కొన్ని కొన్ని కూరలకు ఆయిల్ తక్కువ ఉండాలి, కొన్ని కూరలకు ఆయిల్ ఎక్కువగా ఉంటేనే రుచిగా ఉంటాయి. కొద్దిగా అయితే మెంతి పొడి వేస్తున్నా అండి. మెంతి పొడి ఎందుకు వేస్తున్నా అంటే మంచి స్మెల్ అయితే వస్తుంది, హెల్త్కి కూడా మంచిదండి. అట్లనే కొద్దిగా జీరా పౌడర్ వేస్తున్నా. ఉల్లిగడ్డ, ఒక పెద్ద ఉల్లిగడ్డ, నాలుగైదు పచ్చిమిర్చి. ఈ ఉల్లిగడ్డల్ని దోరగా వేయించుకుందాము. కొద్దిసేపు కొంచెం దోరగా వేగాలి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. చూసిండ్రా, వీటిని శుభ్రంగా కడుక్కొని ఇలా రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. దీనికి లోపల ఉన్న ఇసుకంతా పోతుంది, లేకపోతే ఇసుక ఇసుక తగులుతుంది. ఇప్పుడు మనం వేగిన ఉల్లిగడ్డలలో వీటిని వేద్దాము. ఇప్పుడు వీటిని అయితే మొత్తం కలుపుకుందాం. ఇలా కొద్దిగా ఈ ఎండు చేపలు అందులో ఈ నెత్తళ్ళు అందులో ఎర్రగా వేగాలి. ఓకేనా? ఇలా కలుపుకొని మూత అయితే పెడదాము. మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిద్దాము. ఈ లోపల కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయండి, కొన్ని గిన్నెలు అయితే కడిగేసుకున్నాము. ఆ కూర మగ్గే లోపల ఈ గిన్నెలు అయితే ఇలా తోమేసుకున్నా.
గిన్నెలు అయితే కడిగేసండి. ఈ లోపల కూర కూడా మగ్గిపోయింది. ఓకేనా? ఇప్పుడు దీంట్లో ఉప్పు కారం అయితే వేసుకుందాము. చక్కగా మగ్గిపోయాయి, ఎర్రగా ఎగినాయి. చూసారా ఎలా ఎగాయో? ఇప్పుడైతే మనం ఉప్పు కారం వేసుకుందాము. ఒక పెద్ద చెంచా కారం అయితే వేస్తున్నా అండి. ఉప్పు కావాలంటే ఉప్పు మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చండి, కానీ ఎక్కువైందంటే తెలియము, తక్కువ ఉంటే కలుపుకోవచ్చు. కానీ ఇలా ఉప్పు కారం కలిసేంతవరకు కలుపుకోవాలి. ఓకేనా? ఇంకా చింత చిగురు ఇలా అయితే నలిపి మంచిగా చేశానండి, శుభ్రంగా ఏం లేకుండా. ఇప్పుడు దీంట్లో వేద్దాం వేగిన నెత్తళ్ళు ఉల్లిపాయలు. దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు స్టవ్ మీద ఉంచి కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకొని దించేసుకోవాలి. చాలా బాగుంటుందండి. అసలు ఈ చింత చిగురు కూడా చాలా మంచిదండి. దీంట్లో సి విటమిన్ ఉంటుంది. ఇది ఈ టైంలోనే దొరుకుతుందండి. చెట్లు మంచిగా ముదురాకంత రాలిపోయి వర్షాలకు చక్కగా చిగురు పెడతాయండి. మాకైతే చాలా ఇష్టం అండి చింత చిగురు పచ్చడి, చింత చిగురు పప్పు. ఏ టైంలో దొరికే ఆకుకూరలు ఆ టైంలోనే తింటామండి మేమైతే. ఓకేనా? ఓకేనా అండి. అసలు చింత చిగురు బోటి కూడా అండి చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు అది ఆ రెసిపీ కావాలంటే ఖచ్చితంగా ఈసారి చేసి పెడతాను. మీకు కావాలంటే కామెంట్ పెట్టండి. ఓకేనా అండి. ఇది ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాము మూత పెట్టేసి. ఇలా కొంచెం మసాలా పౌడర్ వేసి కలుద్దాము. మంచి వాసన అయితే వస్తుంది. అయిపోయినట్టే అండి కూర, మ్యాక్సిమం అయిపోయింది. జస్ట్ ఒక టూ మినిట్స్ నుంచి దించేద్దాము. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తా. ఓకేనా? కూర అయితే వాసన రావట్లేదంటే ఉప్పు తక్కువ ఉందని అనిపిస్తుందండి నాకైతే, అందుకే కొద్దిగా ఉప్పు వేస్తున్నా మళ్ళీ పైనుండి. ఓకే, ఇప్పుడైతే దీన్ని దించి పక్కన పెట్టేద్దాము.
పని అంతా అయిపోయిందండి. వంట అయ్యేసరికి గిన్నెలు అన్నీ తోమేశాను. ఇలా అంతా శుభ్రం చేసుకొని పెట్టుకున్నా. ఇంకా తినటం ఒకటే ఉందండి. చూడండి మనం చేసిన వంటలు ఈరోజు చింత చిగురు నెత్తళ్ళు, ఇంకా సొరకాయ పప్పు ప్లస్ రైస్ పెట్టుకొని మీకు ఎలా ఉందో చూసి చెప్తా టేస్ట్. ఓకేనా? ఇప్పుడైతే మనం టేస్ట్ చూద్దాము. ఓకేనా? రైస్ అయితే పెడుతున్నా. ఓకే, కమ్మటి సొరకాయ పప్పు, ఇంకా మెత్తళ్ళు, చింత చిగురు. కొద్దిగా కొద్దిగా కలుపుకొని అయితే టేస్ట్ చెప్తా మీకు ఎలా ఉందో. కాలుతుందండి. ఓకేనా? బా పప్పు అయితే సూపర్. ఇంకా చింత చిగురు మెత్తళ్ళు
ఓకేనా?
సూపర్ సూపర్ టేస్ట్ ఉందండి. ఓకేనండి, బాయ్.